శ్రీ వెంకటేశుడి గుడి ముందు వాకిలో నిలచి పేరు చెప్పే కళ్యాణము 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 కళ్యాణము. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ.
త్యాగరాజ ఆరాధన ఉత్సవ సొసైటీ గత 25 సంవత్సరాలుగా నిర్వహించి ఆర్టిస్టులు అఖండంగా నాకు సహాయక సహకారాలు అందించడంతో నేను ఇంత జయప్రదంగా చేయగలిగాను అని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఒకళ్ళు కాదు, మన దక్షిణ దేశానికి చెందిన చెన్నై, కేరళ, కర్ణాటక, ఆంధ్ర విద్వాంసులందరూ కూడా, ఎందుకంటే నేను స్టెప్ డౌన్ చేస్తున్నాను కనుక వారికి ఒకసారి నేను కొంచెం ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని అందరినీ కృతజ్ఞతలు చెప్పుకోవడం నా ధర్మం. ఇప్పటి సాహిత్య సంఘం సుజాత, శ్రీమతి సుజాత, శ్రీమతి శర్వాణిల అంటే వారి బృందం అంతా కలిసి చాలా చక్కని టీం వర్క్ చేస్తూ ఈ సంవత్సరం ఎంత అద్భుతంగా జరిగిందంటే నాకైతే మనసు పులకరించిపోయింది. మొదటి రోజునే కలెక్టర్ గారిని రిసీవ్ తీసుకొచ్చి, మన అదృష్టం ఏంటంటే నేను ఒక కోఇన్సిడెంట్ చెప్పదలుచుకున్నాను. మేము మొట్టమొదట 1999లో నేను చేసినప్పుడు ఆనాటి కలెక్టర్ వసుధా మిశ్రా గారు వచ్చారు. మొట్టమొదటిగా అది శుభారంభం అనిపించింది. 25 సంవత్సరాలు చాలా నిర్విఘ్నంగా జరిగాయి. మళ్ళీ ఈసారి కూడా ఒక కలెక్టర్ గారు శ్రీమతి నాగరాణి గారు, చంద్రబాబు నాగరాణి గారు కలెక్టర్ గారు వచ్చారు. ఇంకో 25 సంవత్సరాలకి ఢోకా లేదు మా త్యాగరాజోత్సవాలకి. ముందుండి నడిపించడానికి హనుమంతుల వారు జెండాపై కపిరాజులా ఉన్నారు మాకు. వీళ్ళ నాకు సహాయం చేసినట్టే తర్వాతి మా సక్సెసర్స్ కూడా హనుమంతరావు అభిమాన సలహా సహాయకాలు ఉండాలని, ఎందుకంటే ఉంటాయి, ఎందుకంటే అతను మా మెంబరే, ఇంకా అన్ని క్వశ్చన్ లేదు. కానీ నేను ఏమీ అతనికి ఇవ్వను, అయినా సరే అభిమానంతో ఆశీస్సులు తప్ప నేను అతనికి ఇవ్వగలిగింది ఏమీ లేదు. ఈ అవకాశాన్ని నేను పుచ్చుకున్నందుకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
మాతాడు విష్ణుమూర్తి. పెట్టి బలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాతాడు విష్ణుమూర్తి. పెట్టి బలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాతాడు విష్ణుమూర్తి.